వనదుర్గ మాతను దర్శించుకున్న జాగృతి అధ్యక్షురాలు కవిత మెదక్ జిల్లా ఘనాపూర్ ఆనకట్టను సందర్శించిన తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కల్వకొంట్ల కవిత అనంతరం వనదుర్గ అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు మనకు పంతొమ్మిది వందల ఐదులో నిజాం నవాబు ఉన్న టైంలో కట్టినటువంటి గన్పూర్ ఆయకట్టే ఇవ్వాలటి వరకు కూడా మెదక్కు ఒక వరప్రధానిగా ఉందని చెప్పక తప్పని పరిస్థితి సరే మధ్యలో అనేక సంవత్సరాలు తెలంగాణ కోసం కొట్లాడడం ఆ తర్వాత తెలంగాణ రాష్ట్రం వచ్చింది వచ్చిన తర్వాత కూడా ఈ ఉమ్మడి మెదక్ జిల్లాలలో మనం ఏదైతే కాళేశ్వరం ఫలాలు అందుతాయనుకున్నామో అది ఇంతవరకు కూడా అందలేదు అంటే ఇప్పటికీ కూడా ఈ ఘనపురం ఆయకట్టు పారిచ్చేటటువంటి ఇరవై రెండు వేల ఎకరాలే ప్రాపర్గా ఇరిగేటెడ్ వాటర్ మెదక్ నర్సాపూర్ నియోజకవర్గాల్లో అందుతున్నటువంటి పరిస్థితి మరి అటువంటి ఘనపూర్ ఆయకట్లో దాదాపుగా మట్టి పేరుకపోయి సగానికి సగం దాని కెపాసిటీ పడిపోయినటువంటి పరిస్థితిని చూస్తున్నాం ఆ మట్టిని తీయాలనేటటువంటి డిమాండ్ చాలా రోజుల నుంచి ఉన్నది అట్ ద సేమ్ టైం మట్టిని తీయడంతో పాటు గేట్ ఎత్తు పెంచాలనేటటువంటి సారీ హైట్ పెంచాలి డ్యామ్ది ఆయకట్టుది అనేటటువంటి ఒక డిమాండ్ కూడా ఉన్నది అవన్నీ పరిశీలించిన తర్వాత ప్రభుత్వం దాదాపు ఒక నలభై ఎనిమిది కోట్ల రూపాయలతోని నాకు గుర్తున్నంత మటుకు ఏడు సంవత్సరాల క్రితం జీవో వచ్చింది ఆ తర్వాత కొంతమేరకు పనులు జరిగినాయి కొంత ఎవరైతే ల్యాండ్ లూజర్స్ ఉన్నారో భూ నిర్వాసితులు ఉన్నారో వారికి కొంత పరిహారం ఇచ్చిండ్రు ఇంకా పరిహారం ఇవ్వాల్సింది బాకీ ఉంది అందుకోసమే ఆ పనులు జరగకుండా ఉన్నాయి అయితే ఇవాళ మనం ఆలోచన చేసుకోవాల్సింది ఏంటి అని అంటే ఒక పక్క కాళేశ్వరం నుంచి లక్ష యాభై వేలు ఎకరాలు ఏదైతే పారతాయనుకున్నామో ఆ పనులు మధ్యలోనే ఆగిపోయినాయి పురాతనమైనటువంటి గణపూరానికట్ పనులు కూడా మధ్యలోనే ఆగిపోయినాయి వీటిని త్వరితగతిన పూర్తి చేసేటట్టుగా ఇప్పుడున్నటువంటి ప్రజాప్రతినిధులు అది ఏ ఏ పార్టీ అయినా కానీ ఇప్పుడున్నటువంటి ప్రజాప్రతినిధులు ప్రయత్నం చేయాల్సినటువంటి అవసరం ఉన్నది మరి ఇవాళ మేము గణపూర్ ఆనికట్ని చూడడం జరిగింది ఈ భూ నిర్వాసితులతో కూడా చర్చ చేస్తాం ఇరిగేషన్ అధికారులతో కూడా మాట్లాడతాం కంపల్సరీ ఏదైతే పెండింగ్ పనులు ఉన్నాయో కొంత మనీ ఇస్తే ఎనిమిది ఇంకా పదమూడు కోట్లు ఇస్తే భూ నిర్వాసితుల పని అయిపోతుంది దాదాపు ఇంకొక ముప్పై కోట్లు రిలీజ్ చేస్తే ప్రాజెక్ట్ పని కూడా అయిపోతుంది అంత చిన్న అమౌంట్ కూడా రిలీజ్ చేయకుండా మరికి తాత్సరం చేయడం కరెక్ట్ కాదు మెదక్ జిల్లాలకు ఇప్పుడున్న ఏకైక సోర్స్ ఇది మెదక్ నర్సాపూర్ కాన్స్టెన్సీలకు దీని మీద తక్షణమే దృష్టి పెట్టాలని చెప్పి నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాను థ్యాంక్ యూ జై తెలంగాణ తెలంగాణ ఏడుపాయల వనదుర్గ అమ్మవారి దర్శనానికి ఇక్కడికి రావడం జరిగింది తెలంగాణ జాగృతి జనం బాట కార్యక్రమాల్లో భాగంగా అన్ని జిల్లాలు తిరుగుతున్నాం ఇవాళ మెదక్ జిల్లా చేరుకోవడం జరిగింది మరి ఇక్కడ అమ్మ వనదుర్గ అమ్మవారి ఆలయం కూడా ప్రతి సంవత్సరం దాదాపు ఒక అరవై డెబ్బై రోజులు ముంపు గురయ్యేటటువంటి పరిస్థితి ఉన్నది అట్లా అమ్మవారి ఆలయం ముంపు గురి కావద్దంటే పక్కనే ఉన్నటువంటి యొక్క ఎత్తు పెంచాల్సినటువంటి అవసరం ఉన్నది మరి మీకు తెలుసు గత పది సంవత్సరాలలో మనం ఒక మూడు బ్రిడ్జ్లు వేసుకున్నాం ఆలయానికి వచ్చేటటువంటి వసతులు పెంచుకున్నాం కొన్ని రకాల సౌకర్యాలు చేసుకున్నాం కానీ ఇంకా కొంత పని జరగాల్సినటువంటి అవసరం ఉంది అందులో ప్రధానంగా అమ్మవారి ఆలయం ప్రతి సంవత్సరం ముందంటే కనపూర మానికట్టు ఎత్తు పెంచుకోవాలి మరి ఎత్తు పెంచడానికి కూడా డబ్బులు ఆల్రెడీ మంజూరైనవి కానీ పనులు కాకుండా అయిపోవడం జరిగింది సో నేను ప్రభుత్వాన్ని ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాను పనులు ద్వరితగతిన చేయండి అట్ ద సేమ్ టైం ఆ ఆయకట్లో మునిగిపోతున్నటువంటి నిర్వాసి ప్రజలు ఎవరైతే ఉన్నారో వారికి ఇవ్వాల్సినటువంటి డబ్బు కూడా త్వరితగతిన చెల్లించండి వారు డబ్బడితే డబ్బు భూమి అడిగితే భూమి ఇచ్చి ప్రాజెక్టు నిర్మాణం చేపట్టవలసిందిగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాను